పూర్వము ఒక అడవిలో రకరకాల పక్షులు నివసించేవి. ఒకరోజు వాటి మధ్య పెద్ద చర్చ జరిగింది.
నా కూత బాగుంటుంది. లేదు లేదు, నా కూత బాగుంటుంది. లేదు లేదు, నా కూత బాగుంటుంది. మీ కూత కన్నా నా కూత ఎంతో బాగుంటుంది.
ఇదంతా గమనించిన గరుడ పక్షి అక్కడకు వచ్చింది. మీలో మీరు గొడవ పడితే లాభం లేదు. పక్షుల కూతలన్నీ పాటల్లానే ఉంటాయి. కాబట్టి నేను ఒక ఉపాయం ఆలోచించాను
ఏమిటది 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 ఏమిటది
అని పక్షులన్నీ ఉత్సాహంగా అడిగాయి. మరుసటి రోజు పక్షులన్నింటినీ గరుడ పక్షి సమావేశానికి పిలిచింది. నేను గొప్ప, నేను గొప్ప అని మీలో మీరు తగులాడుకోవలసిన పని లేదు. మన పక్షి జాతి మొత్తం పోటీ పెట్టుకుందాం. మన పక్షి జాతి మొత్తం పోటీ పెట్టుకుందాం. అందులో ఎవరి కూత బాగుంటుందో తేల్చేద్దాం.
సరే సరే.
మన స్వరం మనకు బాగానే ఉంటుంది. మన స్వరం మనకు బాగానే ఉంటుంది. బయట వాళ్ళకు అది వినసొంపుగా ఉందో లేదో వాళ్ళే చెప్పగలరు. మన కూతల్లో ఏ కూత బాగుంటుందో నిర్ణయించేందుకు అడవిలో ఒక జీవికి అప్పగిందాం. అడవిలో జంతువులన్నిటికంటే తెలివైన మన నక్కబావకు ఈ బాధ్యతను అప్పగిందాం. మీలో ఒకరు వెళ్ళి నక్కబావను పిలవండి.
ఏమిటి, గరుడ పక్షి నన్ను పిలిచిందా? సరే, వస్తాను.
రా నక్కబావ రా, పోటీ మొదలవుతుంది. నీవే న్యాయ నిర్ణేత. పక్షులన్నీ పోటీకి సిద్ధమవుతున్నాయి. ఇంతలో అటువైపు వెళ్తున్న కోడిపుంజు పోటీని చూడటానికి వచ్చింది.
నువ్వు కూడా పక్షిజాతికి చెందిన దానివే కదా, నువ్వు కూడా పోటీలో పాల్గొను.
మొదటిగా కాకిలా కూసింది. పక్షులన్నీ ఇలా కూశాయి. విజేత అని పక్షులన్నీ ఆతృతగా ఎదురు చూస్తున్నాయి. ఇలా చెప్పింది. నక్క విజేతను ప్రకటించినప్పుడు పక్షులన్నీ ఆశ్చర్యపడ్డాయి.
కాకి ఏమో బంధువులు వచ్చినప్పుడు కబురు తెలియచేయటానికి అరుస్తుంది. కోకిల ఏమో వసంతం వచ్చినప్పుడు గొంతు విప్పుతుంది. కోడిమామ మాత్రం మనుషులను, జీవాలను రోజు మేల్కొలపటానికి నిస్వార్థంగా కూస్తుంది. ఈ పోటీలో విజేత కోడిమామ.